ఓం శాంతి. ఈరోజు మురళి date twenty fourth February two thousand twenty five. Baba చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ ఆత్మీక హాస్పిటల్ మిమ్మల్ని అర్ధకల్పం కొరకు ఎవర్ హెల్దీగా తయారు చేసేది. ఇక్కడ మీరు దేహీ అభిమానులుగా అయి కూర్చోండి. ప్రశ్న: వ్యాపారం మొదలైనవి చేస్తున్న ఏ డైరెక్షన్ బుద్ధిలో గుర్తుండాలి? జవాబు: మీరు ఎవరిదైనా సాకారాన్ని లేదా ఆకారాన్ని గుర్తు చేసుకోకండి. ఇది తండ్రి డైరెక్షన్. ఒక్క తండ్రి స్మృతి ఉంటే వికర్మలు వినాశనమవుతాయి. ఇందులో ఎవరూ తీరిక లేదని చెప్పరాదు. అన్నీ చేస్తున్న స్మృతిలో ఉండవచ్చు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ తర్వాత తండ్రిని స్మృతి చేయండని పిల్లలకు చెప్తారు. హే పతిత పావన, వచ్చి పావనంగా చేయండని పిల్లలు పిలుస్తారు కూడా. ఆత్మిక తండ్రిని స్మృతి చేయండని తండ్రి మొట్టమొదటే చెప్తారు. ఆత్మిక తండ్రి అందరికీ ఒక్కరే. ఫాదర్ను సర్వవ్యాపి అని ఎప్పుడూ అనరు. కనుక పిల్లలు మొట్టమొదట ఎంత ఎక్కువ వీలైతే అంత తండ్రిని స్మృతి చేయండి. ఎవరి సాకారాన్ని లేక ఆకారాన్ని స్మృతి చేయకండి, ఒక్క తండ్రిని తప్ప. ఇది చాలా సహజం కదా. మేము చాలా బిజీగా ఉంటాము, తీరిక లేదని మనుషులు అంటారు. కానీ ఇందులో తీరిక సదా ఉంటుంది. తండ్రి యుక్తి చెప్తారు. తండ్రిని స్మృతి చేస్తూనే మా పాపం భస్మం అవుతుందని కూడా మీకు తెలుసు. ఇది ముఖ్యమైన విషయం. వ్యాపారం మొదలైన వాటికి ఎటువంటి అభ్యంతరము లేదు. అవి అన్నీ చేస్తూనే కేవలం తండ్రిని స్మృతి చేయండి. అప్పుడు వికర్మలు వినాశనమవుతాయి. మేము పతితంగా ఉన్నామని అర్థం చేసుకున్నారు. సాధువులు, సన్యాసులు, ఋషులు, మునులు మొదలైన వారందరూ సాధన చేస్తారు. భగవంతుని కలిసేందుకు సాధన చేస్తారు. ఎప్పటి వరకైతే వారి పరిచయం ఉండదో అప్పటి వరకు కలవలేరు. ప్రపంచంలో తండ్రి పరిచయం ఎవ్వరికీ లేదని మీకు తెలుసు. దేహ పరిచయం అయితే అందరికీ ఉంది. పెద్ద వస్తువు వెంటనే పరిచయం అయిపోతుంది. ఆత్మ పరిచయం అయితే తండ్రి రావాలి, అర్థం చేయించాలి. ఆత్మ మరియు శరీరం అనేవి రెండు వస్తువులు. ఆత్మ ఒక స్టార్, చాలా సూక్ష్మమైనది. దాన్ని ఎవ్వరూ చూడలేరు. అయితే ఇక్కడికి ఎప్పుడైతే వచ్చి కూర్చుంటారో అప్పుడు దేహి అభిమానులుగా అయి కూర్చోవాలి. అర్ధకల్పం కొరకు సదా ఆరోగ్యవంతులుగా అయ్యేందుకు ఇది ఒక హాస్పిటల్ కూడా అయింది కదా.
ఆత్మ అవినాశి, ఎప్పటికీ వినాశనం అవ్వదు. మొత్తం పార్ట్ అంతా ఆత్మదే. నేను ఎప్పుడూ వినాశనం అవ్వను అని ఆత్మ అంటుంది. ఇన్ని ఆత్మలు అన్నీ అవినాశి, శరీరం వినాశి. ఇప్పుడు మీ బుద్ధిలో నేను ఆత్మ అవినాశి అని కూర్చుంది. మేము ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాము. ఇది డ్రామా. ఇందులో ధర్మస్థాపకులు ఎవరెవరు ఎప్పుడు వస్తారో, ఎన్ని జన్మలు తీసుకుంటారో మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మలు అని ఏదైతే గాయనముందో అది తప్పకుండా ఏదో ఒక ధర్మానిదే అయి ఉండాలి. అన్నిటిది అవశాలదు. అన్ని ధర్మాలు కలిసైతే రావు. మనం ఇతరుల లెక్కలన్నీ కూర్చుని ఎందుకు తీయాలి? ఫలానా ఫలానా సమయంలో ధర్మస్థాపన చేసేందుకు వస్తారని తెలుసు. తర్వాత దాని వృద్ధి అవుతుంది. అందరూ సతోప్రధానం నుండి తమోప్రధానం అవ్వవలసే ఉంది. ప్రపంచం ఎప్పుడైతే తమోప్రధానంగా అవుతుందో అప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి సతోప్రధాన సత్యుగాన్ని తయారు చేస్తారు. భారతవాసులైన మేమే మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వచ్చి రాజ్యపాలన చేస్తామని, అప్పుడు ఇతర ఏ ధర్మమూ ఉండదని పిల్లలైన మీకు తెలుసు. పిల్లలైన మీలో కూడా ఎవరైతే ఉన్నతమైన పదవి తీసుకోవాలో వారు ఎక్కువ స్మృతిలో ఉండే పురుషార్థం చేస్తారు. అంతేకాక బాబా మేము ఇంత సమయం స్మృతిలో ఉంటున్నామని సమాచారం కూడా రాస్తారు. చాలామంది సిగ్గు వలన పూర్తి సమాచారం ఇవ్వరు. బాబా ఏమంటారో అని భావిస్తారు. అయినా తెలిసిపోతుంది కదా. స్కూల్లో టీచర్ స్టూడెంట్తో నీవు చదవకపోతే ఫెయిల్ అవుతావు అని చెప్తారు కదా. లౌకిక తల్లిదండ్రులు కూడా పిల్లల చదువు ద్వారా అర్థం చేసుకుంటారు. ఇది చాలా పెద్ద స్కూల్. ఇక్కడ నెంబర్ వార్గా అయితే కూర్చోపెట్టరు, బుద్ధితో అర్థం చేసుకుంటారు. నెంబర్ వార్గా ఉండనే ఉంటారు కదా. ఇప్పుడు బాబా మంచి మంచి పిల్లలను ఎక్కడికి పంపిస్తారో అక్కడకు వెళ్ళిపోతారు. ఎంతోమంది మాకు మహారథి కావాలి అని రాస్తారు. అప్పుడు వారు తప్పకుండా మనకంటే తెలివైన వారని, ప్రఖ్యాతమైన వారని అర్థం చేసుకుంటారు. నెంబర్ వారుగా అయితే ఉంటారు కదా. ప్రదర్శనలో కూడా అనేక రకాల వారు వస్తూ ఉంటారు. కనుక గైడ్స్ కూడా అర్థం చేయించేందుకు నిలబడి ఉండాలి. రిసీవ్ చేసుకునే వారికి ఇతను ఎటువంటి మనిషి అనేది తెలుస్తుంది. కనుక వీనికి నీవు అర్థం చేయించు అని సైడ్ చేయాలి. First grade, second grade, third grade అని ఉంటాయని మీరు కూడా అర్థం చేసుకోగలరు.
అక్కడ అందరికీ సేవ చేయాలి. ఎవరైనా గొప్ప మనిషి అయితే తప్పకుండా అందరూ గొప్ప మనిషిని ఆదరిస్తారు. ఇది నియమం. తండ్రి లేదా టీచర్ పిల్లలను క్లాసులో మహిమ చేస్తారు. ఇది కూడా అన్నిటికంటే గొప్ప సత్కారం. పేరుగాంచిన పిల్లలు మహిమ చేయబడతారు లేదా గౌరవించబడతారు. వీరు ఫలానా ధనవంతులు, రిలీజియస్ మైండెడ్ అని మహిమ చేస్తారు. ఇది కూడా సత్కారమే కదా. ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడని ఇప్పుడు మీకు తెలుసు. ఖచ్చితంగా ఉన్నతాతి ఉన్నతమైన వారని కూడా అంటారు. కానీ వారి బయోగ్రఫీ ఏమిటో చెప్పండి అని అడిగితే సర్వవ్యాపి అని అంటారు. అంతే. ఒక్కసారిగా నీచంగా చేసేస్తారు. అందరికంటే ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు, వారు మూలవతన వాసి అని ఇప్పుడు మీరు అర్థం చేయించవచ్చు. సూక్ష్మవతనంలో ఉండేవారు దేవతలు, ఇక్కడ మనుషులుంటారు. మరి ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు, వారు నిరాకారులు. వజ్రం వలె ఉండే మనమే మళ్ళీ గవ్వ వలె అయిపోయామని ఇప్పుడు మీకు తెలుసు. భగవంతుణ్ణి మీకంటే ఎక్కువగా క్రిందకి తీసుకెళ్లారు. గుర్తించనే గుర్తించరు. భారతవాసులైన మీకే పరిచయం లభిస్తుంది. తర్వాత మళ్ళీ పరిచయం తక్కువైపోతుంది. ఇప్పుడు మీరు తండ్రి పరిచయం అందరికీ ఇస్తారు. చాలామందికి తండ్రి పరిచయం లభిస్తుంది. మీ ముఖ్య చిత్రాలు త్రిమూర్తి, సృష్టి చక్రం, కల్పవృక్షం. వీటిలో ఎంత ప్రకాశం ఉంది! ఈ లక్ష్మీనారాయణులు సత్యయుగానికి అధిపతులుగా ఉండేవారని ఎవరైనా చెప్తారు. మంచిది. సత్యుగానికి ముందు ఏముండేదో కూడా ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడిది కలియుగ అంతిమం. ప్రజలపై ప్రజల రాజ్యం ఉంది. ఇప్పుడు రాజ్యమైతే లేనేలేదు. ఎంత తేడా ఉంది! సత్యుగం ఆదిలో రాజులుండేవారు. ఇప్పుడు కలియుగంలో కూడా రాజులున్నారు. భలే వారెవరూ పావనంగా లేరు. కానీ కొంతమంది డబ్బులిచ్చి కూడా టైటిల్ తీసుకుంటారు. మహారాజులైతే ఎవరూ లేరు. టైటిల్స్ కొని తీసుకుంటారు. ఎలాగైతే పటియాలా మహారాజ్, జోధ్పూర్, బికనీర్ మహారాజు పేరు తీసుకుంటారు కదా, ఈ పేరు అవినాశిగా కొనసాగుతుంది. ఇంతకుముందు పవిత్ర మహారాజులు ఉండేవారు. ఇప్పుడు అపవిత్ర మహారాజులు ఉన్నారు. మహారాజులనే పదం నడుస్తూ వస్తుంది. ఈ లక్ష్మీనారాయణులు సత్యుగానికి అధిపతులుగా ఉండేవారని అంటారు.
రాజ్యం ఎవరు పొందారు? సామ్రాజ్యం ఎలా స్థాపన అవుతుందో ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి చెప్తారు, ఇప్పుడు నేను మిమ్మల్ని ఇరవై ఒక్క జన్మల కొరకు చదివిస్తాను. వారైతే చదువుకుని ఈ జన్మలోనే బ్యారిస్టర్ మొదలైనవి అవుతారు. మీరు ఇప్పుడు చదువుకుని భవిష్యత్తులో మహారాజు మహారాణిగా అవుతారు. డ్రామా ప్లాన్ అనుసారంగా నూతన ప్రపంచ స్థాపన జరుగుతోంది. ఇప్పుడిది పాత ప్రపంచం. భలే ఎంత మంచి మంచి పెద్ద మహళ్ళు ఉన్నా వజ్రాలు రత్నాలు మహళ్ళు నిర్మించేందుకు ఎవ్వరిలోనూ శక్తి లేదు. సత్యుగంలో అన్ని వజ్రాలు రత్నాల మహళ్ళు నిర్మిస్తారు. నిర్మించేందుకు ఏమాత్రం సమయం పట్టదు. ఇక్కడ కూడా భూకంపం మొదలైనవి సంభవిస్తే చాలామంది భవన శిల్పాలు చేరి ఒకటి రెండు సంవత్సరాల్లో మొత్తం పట్నాన్ని మళ్ళీ నిలబెట్టేస్తారు. కొత్త ఢిల్లీ నిర్మాణానికి ఎనిమిది పది సంవత్సరాలు పట్టింది. కానీ ఇక్కడ లేబర్ అక్కడి పనివారిలో తేడా ఉంటుంది కదా. ఈ రోజుల్లో కొత్త కొత్త నిర్మాణాలు పుట్టుకొస్తున్నాయి. భవన నిర్మాణ సైన్స్ కూడా జోరుగా ఉంది. అన్నీ తయారై దొరుకుతున్నాయి. తక్షణం ప్లాట్ సిద్ధం. చాలా త్వర త్వరగా తయారు చేస్తారు. అయితే ఇవన్నీ అక్కడ పనికొస్తాయి కదా. అన్నీ వెంట వస్తాయి. సంస్కారం అయితే ఉంటుంది కదా. ఈ సైన్స్ సంస్కారం కూడా వస్తుంది. పావనంగా అవ్వాలి అంటే తండ్రిని స్మృతి చేయమని ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. తండ్రి కూడా గుడ్ మార్నింగ్ చెప్పి తర్వాత శిక్షణిస్తారు. పిల్లలు తండ్రి స్మృతిలో కూర్చున్నారా? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. ఎందుకంటే తలపై జన్మ జన్మాంతరాల భారం ఉంది. మెట్లు దిగుతూ దిగుతూ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇప్పుడు ఈ ఒక్క జన్మలోనే పైకి ఎక్కే కల ఉంటుంది. తండ్రిని ఎంత స్మృతి చేస్తూ ఉంటే అంత సంతోషం కూడా ఉంటుంది, శక్తి లభిస్తుంది. ముందు నెంబర్లో ఉంచబడే పిల్లలు చాలామంది ఉన్నారు. కానీ బొత్తిగా స్మృతిలో ఉండరు. భలే జ్ఞానంలో చురుకుగా ఉన్న స్మృతియాత్ర లేనేలేదు. తండ్రి అయితే పిల్లలను మహిమ చేస్తారు. ఇతడు కూడా నెంబర్ వన్లో ఉన్నాడంటే తప్పకుండా శ్రమ కూడా చేస్తూ ఉంటాడు కదా. మీరు ఎల్లప్పుడూ శివబాబా అర్థం చేయిస్తున్నారని భావించండి. అప్పుడు బుద్ధియోగం అక్కడ తగులుకుని ఉంటుంది. ఇతడు కూడా నేర్చుకుంటూ ఉంటాడు కదా. అయినా తండ్రిని స్మృతి చేయమని చెప్తారు.
ఎవరికైనా అర్థం చేయించేందుకు చిత్రాలు ఉన్నాయి. భగవంతుణ్ణి నిరాకారుడనే అంటారు. వారు వచ్చి శరీరాన్ని ధారణ చేస్తారు. ఆత్మలందరూ ఒక్క భగవంతుని సంతానము. అందరూ సోదరులు. ఇప్పుడు ఈ శరీరంలో వీరాజమానమై ఉన్నారు. అందరూ అకాలమూర్తులు. ఇది అకాలమూర్తికి ఆసనము. అకాల సింహాసనం ఏదో విశేషమైన వస్తువు కాదు. ఈ ఆసనం అకాలమూర్తిది. భ్రుకుటి మధ్యలో ఆత్మ వీరాజమానమై ఉంటుంది. దీనిని అకాల సింహాసనం అని అంటారు. అకాల సింహాసనం అకాలమూర్తిది. ఆత్మలన్నీ అకాలమూర్తులు. ఎంత అతి సూక్ష్మమైనవి! తండ్రి నిరాకారులు. వారు తమ సింహాసనాన్ని ఎక్కడి నుండి తెస్తారు? తండ్రి ఈ సింహాసనం నాది కూడా అని చెప్తారు. నేను వచ్చి ఈ సింహాసనాన్ని లోన్ తీసుకుంటాను. బ్రహ్మ యొక్క సాధారణ వృద్ధ శరీరంలోని అకాల సింహాసనంపై వచ్చి కూర్చుంటాను. ఇది ఆత్మలందరి సింహాసనం అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. మనుషులు ఆసనం గురించే మాట్లాడతారు, జంతువుల విషయం కాదు. మొదట ఏ మనుషులైతే జంతువు కంటే కూడా బహుహేయమైన వారి అయిపోయారో వారు బాగుపడాలి. ఎవరైనా జంతువుల విషయం అడిగితే మొదట స్వయాన్ని బాగు చేసుకోండి అని చెప్పండి. సత్యుగంలో జంతువులు కూడా చాలా బాగా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. చెత్త మొదలైంది ఏదీ ఉండదు. రాజ్మహల్లో పావురాలు మొదలైన వాటి మురికి ఉంటే దండన విధిస్తారు. కొంచెం కూడా మురికి ఉండదు. అక్కడ చాలా జాగ్రత్త వహిస్తారు. కాపలా కాస్తూ ఉంటారు. ఎప్పుడూ ఏ జంతువు మొదలైనవి లోపలికి దూరి రాలేవు. చాలా శుభ్రత ఉంటుంది. లక్ష్మీనారాయణల మందిరంలో కూడా ఎంత శుభ్రత ఉంటుంది. శంకర పార్వతుల మందిరంలో పావురాలు కూడా కనిపిస్తాయి. మరి తప్పకుండా మందిరాన్ని పాడు చేస్తూ ఉంటాయి. శాస్త్రాల్లో అయితే చాలా కట్టుకథలు రాసేశారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. వారిలో కూడా ధారణ చేయగలిగిన వారు కొంతమందే ఉన్నారు. మిగిలిన వారు ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి పిల్లలకు ఎంత ప్రేమతో అర్థం చేయిస్తారు. పిల్లలు చాలా చాలా మధురంగా అవ్వండి. నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలు వెలువడుతూ ఉండాలి. మీరు రూపబసంతులు. మీ నోటి నుండి రాళ్ళు వెలువడరాదు. ఆత్మకే మహిమ ఉంటుంది. ఆత్మ చెప్తుంది, నేను ప్రెసిడెంట్ను, నేను ఫలానా, నా శరీరం పేరు ఇది.
అచ్చా, ఆత్మలు ఎవరి పిల్లలు? ఒక్క పరమాత్ముని పిల్లలు. కనుక తప్పకుండా వారి నుండి వారసత్వం లభిస్తూ ఉంటుంది. మరి వారు సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? మాకు కూడా ముందు ఏమీ తెలిసేది కాదని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు బుద్ధి ఎంతగా వికసించింది. మీరు ఏ మందిరానికి వెళ్ళినా ఇవి అన్నీ అసత్యపు చిత్రాలని భావిస్తారు. పది భుజాల వారు, ఏనుగు తొండం వారు, ఇలాంటి చిత్రం గల వారెవ్వరైనా ఉంటారా? ఇదంతా భక్తి మార్గపు సామగ్రి. వాస్తవానికి అందరికీ సద్గతి దాత అయిన ఒక్క శివబాబాదే భక్తి జరగాలి. ఈ లక్ష్మీనారాయణలు కూడా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారని మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ ఉన్నతాతి ఉన్నతమైన తండ్రియే వచ్చి అందరికీ సద్గతిని ఇస్తారు. వారికంటే గొప్పవారెవ్వరూ లేనేలేరు. ఈ జ్ఞాన విషయాలు మీలో కూడా నెంబర్ వార్గా ధారణ చేస్తారు. ధారణ చేయలేకపోతే ఎందుకు పనికొస్తారు? చాలామంది అందులకు ఊతకర్రగా అయ్యేందుకు బదులు అందులైపోతారు. ఆవు ఏదైతే పాలు ఇవ్వదో దాన్ని గొడ్డ చావిడ్లో ఉంచుతారు. వీరు కూడా జ్ఞానపాలు ఇవ్వలేరు. ఏ పురుషార్థం చేయని వారు చాలామంది ఉన్నారు. మేము ఎవరికైనా కొంతైనా కళ్యాణం చేయాలని భావించరు. తమ అదృష్టం గురించిన ధ్యాసే ఉండదు. ఏం దొరికిందో అదే మంచిదని అనుకుంటారు. కనుక తండ్రి వీని అదృష్టంలో లేదని అంటారు. తమ సద్గతిని తయారు చేసుకునే పురుషార్థమైతే చేయాలి. దేహీ అభిమానులుగా అవ్వాలి. తండ్రి ఎంత ఉన్నతాతి ఉన్నతమైన వారు! పతిత ప్రపంచంలో పతిత దేహంలో ఎలా వస్తారో చూడండి. వారిని పిలిచేదే పతిత ప్రపంచంలో. ఎప్పుడైతే రావణుడు దుఃఖమిస్తాడో, పూర్తిగా భ్రష్టు పట్టిస్తాడో, అప్పుడు తండ్రి వచ్చి శ్రేష్టంగా తయారు చేస్తారు. ఎవరైతే మంచి పురుషార్థం చేస్తారో వారు రాజు రాణిగా అవుతారు. ఎవరైతే పురుషార్థం చేయరో వారు పేదవారిగా అవుతారు. అదృష్టంలో లేకుంటే పురుషార్థం చేయలేరు. కొందరు చాలా మంచి అదృష్టాన్ని తయారు చేసుకుంటారు. మేము ఏ సర్వీస్ చేస్తున్నామని ప్రతి ఒక్కరూ చూసుకోగలరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, రూప్ బసంత్గా అవ్వాలి. నోటి ద్వారా సదారత్నాలు రావాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి. ఎప్పుడు రాళ్ళు వెలువడరాదు. సెకండ్ పాయింట్, జ్ఞాన యోగాలలో చాలా తీక్ష్ణంగా తయారై తమ మరియు ఇతరుల కళ్యాణం చేయాలి. తమ ఉన్నతమైన అదృష్టాన్ని తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. అందులకు ఊతకర్రగా అవ్వాలి. వరదానము, సంతుష్టత ద్వారా అందరి నుండి ప్రశంసలు ప్రాప్తి చేసుకునే సదా ప్రసన్న చిత్ భవ. సంతుష్టతకు గుర్తుగా ప్రత్యక్ష రూపంలో ప్రసన్నత కనిపిస్తుంది. అంతేకాక ఎవరైతే సదా సంతుష్టంగా లేక ప్రసన్నంగా ఉంటారో వారిని ప్రతి ఒక్కరూ తప్పకుండా ప్రశంసిస్తారు. కనుక ప్రశంసను ప్రసన్నత ద్వారానే ప్రాప్తి చేసుకోగలరు. అందువలన సదా సంతుష్టంగా మరియు ప్రసన్నంగా ఉండే విశేషమైన వరదానం స్వయం కూడా తీసుకోండి, ఇతరులకు కూడా ఇవ్వండి. ఎందుకంటే ఈ యజ్ఞంలో అంతిమ ఆహుతి సర్వ బ్రాహ్మణుల సదా ప్రసన్నత. ఎప్పుడైతే సదా ప్రసన్నంగా ఉంటారో అప్పుడు ప్రత్యక్షత యొక్క ధ్వని మ్రోగుతుంది, అనగా విజయ పతకంను ఎగరేస్తారు. స్లోగన్, డైమండ్గా అయ్యి ఇతరులకు డైమండ్గా అవ్వాలనే మెసేజ్ ఇవ్వటమే డైమండ్ జూబ్లీ జరుపుకోవటం. అవ్యక్త సూచన, ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకత మరియు ఏకాగ్రతను సొంతం చేసుకోండి. ఏకాంతవాసులుగా అవ్వటం అనగా నలువైపులా ఉన్న వైబ్రేషన్లకు అతీతంగా వెళ్ళటం. చాలామందికి ఏకాంతం ఇష్టముండదు. వారు సంఘటనలో ఉండటం, నవ్వటం, మాట్లాడటం ఎక్కువగా ఇష్టపడతారు. కానీ ఇది బాహ్యముఖతలోకి రావటం అవుతుంది. ఇప్పుడు స్వయాన్ని ఏకాంతవాసులుగా చేసుకోండి. అనగా సర్వ ఆకర్షణల వైబ్రేషన్ నుండి అంతర్ముఖులుగా అవ్వండి. ఇప్పుడు ఈ అభ్యాసం పనికి వచ్చే సమయం వస్తూ ఉంది. ఒకవేళ బాహ్య ఆకర్షణలకు వశీభూతమయ్యే అభ్యాసం ఉంటే అది సమయానికి మోసం చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.